Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వీరి యొక్క జూనియర్ విభాగం గిత్తలండి. లెజెండ్ జయసింహ అండి. మోర్జంపాడులో రేపు జరగనున్నటువంటి జూనియర్ విభాగానికి అయితే రావడం జరిగిందండి. లెజెండ్ జయసింహ మోర్జంపాడులో జరగనున్నటువంటి జూనియర్ విభాగానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.